రాత్రి వర్షం పడింది. పొలంలో నీళ్లు నిలవన్నాయో ఎట్టెట్టనో పొలం ఏమైందో చూడాలి పోయి. ఎక్కడా ఒక్క చుక్క నీళ్లు కూడా లేవు, తేమ కూడా లేదు రాత్రి.
వస్తున్నాడు రాజా. ఎలాగైనా ఒప్పించి పెళ్లి చేసుకోవాలి రాజాని.
ఏ ఎవరమ్మాయి నువ్వు? నా పొలంలో నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు? వెళ్ళు వెళ్ళు. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు నా పొలంలో? వెళ్ళు వెళ్ళు. నీకే చెప్పేది, వెళ్ళమంటే పలకవేం? చెవుడా ఏమన్నా? ఓ అమ్మాయి, నిన్నే. నా పొలంలో నువ్వు ఏం చేస్తున్నావు అమ్మాయి?
నేనెవరినంటే దిక్కు ముక్కు లేని ఆడదాన్ని. నాకు ఎవరూ లేరు. నాకు ఇక్కడ ఎవరు తెలియదు. నువ్వు చూస్తుంటే మంచివాడిలా ఉన్నావు. నన్ను పెళ్లి చేసుకుంటావా?
నా గురించి నీకేం తెలుసు? నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతున్నావు. నా గురించి తెలుసా నీకు?
నన్ను పెళ్లి చేసుకో రాజా. నీకు సేవలు చేస్తాను. నీ ఇంట్లో పనులన్నీ చేసి పెడతాను. నీకు తోడుగా ఉంటాను. నన్ను పెళ్లి చేసుకో చేసుకో.
అలాగంటావా? ఆలోచన చేసుకుని సరే అయితే. అయితే రా, మా ఇంటికి పోదాం. నిన్ను పెళ్లి చేసుకుంటాను.
పదాం పద అయితే.
సరే దా మరి.
ఇంకెంత దూరము?
ఇదిగో వచ్చేసినాము. ఇదే మన ఇల్లు. రా, లోపలికి వెళ్దాం. పోదాం రా లోపలికి. ఇదే మన ఇల్లు. రా, లోపలికి పోదాం. ఈ ఇల్లు ఇప్పటి నుంచి ఈ ఇంటికి నువ్వే యజమానివి. రా. ఇదే మన ఇల్లు. ఎలా ఉంది అమ్మాయి? ఈ ఇల్లు బాగుందా?
చాలా బాగుంది. ఇల్లు చాలా బాగుంది. ఇక్కడే ఉంటాను. నీకు తోడు దూరం ఎక్కడైనా తోడుగా ఉంటాను. ఇల్లు
రా అమ్మాయి, ఇల్లంతా చూపిస్తాను. లోపల రూమ్ కూడా చూస్తున్నా అమ్మాయి. లోపల రూమ్ చూపిస్తాను. రా అమ్మాయి.
అలాగే పద రాజా, చూస్తాము. లోపల రూమ్ కూడా చూద్దాం. పద రాజా.
రా అమ్మాయి, లోపల గదిలో చూస్తూ కానీ లోపల గది చూపిస్తాను, రా అమ్మాయి.
అలాగే పద రాజా, చూద్దాం లోపలికి వెళ్ళి.
అంబ పలుకు జగదాంబ పలుకు. ఇక్కడేందో గబ్బు వాసన వస్తుంది, శవం కుళ్ళిన వాసన వస్తుంది. లోపల ఎవరు? ఒకసారి బయటకు రండి. లోపల ఎవరు? బయటకు రా మూర్ఖ, బయటకు రా.
వస్తున్నా. ఎవరు ఎవరు స్వామి మీరు ఇలా వచ్చారు? ఏంటి సంగతి?
ఓరి మూర్ఖుడా, ఈ ఇంట్లో ఎవరెవరు ఉన్నారా డింబక, చెప్పు.
స్వామి, నేను నా భార్య ఉంటున్నాం స్వామి. ఏమి స్వామి?
మూర్ఖుడా, అది మనిషి కాదురా, ఒక దయ్యము. నేను రుజువు చేస్తాను రా, చూడరా డింబక.
స్వామి, ఇప్పుడు ఎలా దయ్యం నుంచి నన్ను కాపాడేవారు ఎవరు స్వామి?
ఇప్పుడు అర్థమైందా మానవ? ఆ దయ్యం పని, దాని పథకం అర్థమైందా?
అర్థమైంది స్వామి. నువ్వే నన్ను కాపాడాలి స్వామి. ఎలాగైనా నన్ను కాపాడు స్వామి. నేను నీ పాదాల మీద పడతాను, నన్ను కాపాడు. ఆ దయ్యం బారి.
భయపడద్దు డింబక, నిన్ను కాపాడటానికే కదా నేను వచ్చాను. నువ్వు ఎలాంటి భయం పెట్టుకోకు, దాని అంతు నేను చూస్తా.